మంత్రి ఉషశ్రీ గారు వచ్చిన రోజు నుంచి penukonda నియోజకవర్గం ప్రజలతో ఏ విధంగా పనిచేస్తున్నారో మనకు తెలుసు. వచ్చిన రోజే ఆమె వాలంటరీ వ్యవస్థను కావచ్చు, పోలీసులను అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని, వాలంటరీ వ్యవస్థను అడ్డం పెట్టుకొని బెదిరింపులతో ఈ రోజు మంత్రి గారు చేరికలు జరుగుతున్నాయి. కర్ణాటకలో ఉండే వాళ్ళతో కూడా వాళ్ళు వచ్చి కూడా వాళ్ళకు కూడా కండువాలు కప్పుతున్నారు, వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా కండువాలు కప్పుతున్నారు. అదే విధంగా వాలంటీర్లకి ఒక టార్గెట్ పెట్టారు, మీరు పలానా ఊరు నుంచి పది మందిని తీసుకొస్తే మీకు హౌస్ పట్టా ఇస్తా. నేను ఇక్కడ ఉన్న వాలంటీర్లకు చెప్పేది ఒక్కటే, కళ్యాణదుర్గంలో పనిచేసిన వాలంటీర్లకి ఎంతమందికి హౌస్ పట్టా ఇచ్చిందో మంత్రి గారు ఒకసారి తెలుసుకోవాలి. మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మిమ్మల్ని వాడుకుంటున్నారు. ఎక్కడ బలవంతంగా నైట్ టైం వాలంటీర్లతో పని చేపించి మీరు పోస్టర్లు కనిపిస్తున్నారు, జెండాలు కట్టాల్సిందే, మీరు పార్టీలకు రావాలని బెదిరిస్తున్నారే తప్ప స్వచ్ఛందంగా ప్రజలు ఎవ్వరూ రాలేదు. ఆల్రెడీ వైసీపీలో ఉండే వాళ్ళు కండువాలు వేస్తున్నారు. లేకపోతే ఏదైనా స్థానిక సమస్యలు ఉంటే, ఇప్పుడు ఏదైనా ఇక్కడ penukondaలో కుమ్మరోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే వాళ్ళు కండువా వేసేయడం, ఫోటో పెట్టడం. ఇది కాదమ్మా రాజకీయము. ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల సమస్యను ఐదేళ్లుగా ప్రజల సమస్య ఏం పరిష్కారం చేశారు? అబద్ధం చెప్పటంలో వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ మంత్రులు, ముఖ్యమంత్రి దగ్గర నుంచి వాళ్ళకి అలవాటు అయిపోయింది. ప్రజలు కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే ఓటర్ లిస్టు తీసుకొని ఎవరింటికైతే నీ స్టిక్కర్ వేసుకోలేదో వాళ్ళు రౌండ్ అప్ చేస్తున్నావు, ఈ వాలంటీర్లతో చెప్పిస్తున్నావు, నీకు పెన్షన్లు లేవు, నీకు స్కీమ్స్ రావు. నువ్వు పన్నెండు రోజుల్లో ఏం పెన్షన్లు ఇస్తావు, ఏం స్కీమ్లు ఇస్తావు, ప్రజలు తెలివిగా ఉన్నారని కూడా.